ప్రథమమైన విషయం ఏంటంటే స్త్రీలతోనే. పురుషుడిగా నువ్వు ఎలా ఉండాలా? స్త్రీలతోనే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. స్త్రీగా దేవుడు నిన్ను పుట్టించాడు. ఒక స్త్రీగా దేవుడు నిన్ను పుట్టించాడు కనుక ఒక స్త్రీగా దైవ భయం కలిగి ఉండి నువ్వు జాగ్రత్తగా ఉండాలి ఏ విషయంలోనైనా సరే. అలా కనుక ఉంటే మన జీవితం చాలా దీవెనకరంగా ఉంటుంది. స్త్రీ విషయంలో అయ్యో అనుకొని బాధపడే పరిస్థితి తెచ్చుకోవద్దు అని చెప్పాడు దేవుడు. అయ్యో, కొన్నిసార్లు ఉద్రేకాలతో చేయాల్సిన తప్పులన్నీ చేసి ఏదో ఒక రోజున అయ్యో అనుకునే పరిస్థితుల్లోకి యవనస్తులు చాలా మంది వెళ్ళిపోతున్నారు. వినట్లా ఎవరి మాట, తల్లిదండ్రుల మాట వినరు, పెద్దల మాట వినరు. ఆ అక్రమ సంబంధ విషయంలో వారు నష్టపోయిన తర్వాత అయ్యో అనుకొని తలగొట్టుకుంటే ఏమొచ్చింది? ఆలోచన చేస్తున్నారా? దేవుని వాక్యంలో సామెతల గ్రంథం 5వ అధ్యాయం 12వ వచనంలో ఆ మాట ఉంది. అయ్యో ఉపదేశం నేను ఎందుకు మర్చిపోయాను, నాకు ఎంతో మంది మంచి మాటలు చెప్పారు. ఎవరి కాలంలో మ్యారేజ్ అయింది, కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలని చాలా మంది చెప్పారు, నేను ఎందుకు వినలేదు అని తలబాదుకునే పరిస్థితులు ఎప్పుడు తెచ్చుకోవద్దు. చదవండి ఆ మాట, 5వ అధ్యాయం 12వ వచనం సామెతలు.
అయ్యో, ఉపదేశము నేనెట్లా
అయ్యో ఉపదేశం నేను ఎట్లా మరిచితిని, నా హృదయంలో దేవుడు గద్దించాడు, నేను ఎట్లా మర్చిపోయాను, నేను నా బోధకుల మాట వినలేకపోయాను.
నా హృదయము గద్దింపు నా బోధకుల మాట నేను వినలేకపోయితిని. నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు.
అంటే ఎందుకు ఎప్పుడు అంటాడంటే అంతా నష్టపోయిన తర్వాత ఈ మాట వాడబడింది. ఇంతకీ అక్కడున్న వ్యక్తి ఎవరితో నష్టపోయాడు అంటే ఒక స్త్రీతోనే నష్టపోయాడు. అందుకోసమే పెద్దలు చెప్పే మాటలు, బోధకులు చెప్పే మాటలు, చెప్పే ప్రతి మంచి మాట నీ క్షేమం కొరకై నువ్వు విను. తర్వాత నీకు నచ్చినట్టుగా వెళ్ళిపోయి తల బాదుకునే స్థితి వచ్చిందనుకో, ఇక నువ్వు బాదుకోవడమే తప్ప దాన్ని ఎవరు తగ్గించలేరు. అయితే దేవుని బిడ్డలారా, ఈ సందేశం ఇద్దరికీ వర్తిస్తుంది, ఒకరికి కాదు. కేవలం పురుషులకి కేవలం స్త్రీలకు కాదు. పురుషుడుగా స్త్రీగా అన్ని విషయాల్లో నువ్వు కరెక్ట్గా ఉండాలి. ఎందుకు ఈ వర్తమానం ఇద్దరికి వర్తించింది అంటే, మనం స్త్రీలుగా మీరు పుట్టినా పురుషులుగా మేము పుట్టినా యేసు క్రీస్తులో ఇద్దరు సమానమే. హల్లెలూయా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11:11 చెప్పే మాట చదవండి.